Praise the lord. పరిశుద్ధుడు, జీవపు దాత, పాపములకు బంధకములు విధించినటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. చెప్పుకున్నట్లుగా పాపానికి దేవుడు సంకెళ్ళు వేసేసిండంట. ఎవరైతే దేవుని స్వాస్థ్యంగా దేవుని ప్రజలు వీరు అని పిలువబడతారో వారి మధ్యలో పాపానికి, పాప జీవితానికి అవకాశం లేదంట. ఎలాగనో ధ్యానించుకుందాము. ఈ రోజున దేవుని వాక్య ధ్యానము హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేను వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలెనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. ఈ వచనంలో ఈరోజు వాగ్దానము సమస్త విషయములలోనూ మన వలె శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. దేవుడు అన్ని విషయాల్లో శోధించబడ్డాడంట మనకు లాగానే. అంతకు ముందున్న మాట సెలవిస్తా ఉంది పదిహేను వచనం, ఆయన ప్రధాన యాజకుడై ఉండి మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని, అంటే మనతోటి సహవాసం చేసే దేవుడు మనకు ఎటువంటి శ్రమలు కలుగుతూ ఉన్నాయో వాటిని కూడా అనుభవించిన దేవుడు. ఆ శ్రమల్లోనే మనం పాపంలో పడి కొట్టుకుపోయే పరిస్థితులు రావచ్చేమో కానీ ఆయన కూడా ఇదే పరిస్థితుల్ని ఎదుర్కొన్నాడు, ఫేస్ చేసిండు. ఇదే పరిస్థితుల్లో దేవుడు ఫేస్ చేసి పాపము లేనివాడుగా ఉండవు. ఆమేన్. దేవునికి ఘనత కలుగును గాక. మిగిలినటువంటి ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా వారికి వారి వారి దైవాలు ఉంటాయి కానీ వారున్నటువంటి పాపములో నుంచి విడిపిస్తాను అని చెప్పినటువంటి వాళ్ళు లేనే లేరు. ఆమేన్. అది కాకుండా వారు కూడా మిగిలినటువంటి వారు ఎవరైనా సరే ప్రపంచంలో వారు కూడా కొన్ని సందర్భాల్లో మనుషులకు పోలి నేను మీ వలె అనే సందర్భాలు చెప్పకనే తన ప్రజలకు చెప్పుకున్నట్లు కనపడుతుంది వారి వారి జీవితాల్లో. ప్రపంచంలో ఎవరినైనా చూడండి కనపడుతుంది. క్రీస్తు మన జీవితాల్లో మనకు ఎటువంటి పరిస్థితులు ఎదురైతే వాటిని అన్నిటిని ఎదుర్కొని పాపము లేనివాడుగా ఉన్నాడంట.
మరి ఇది ఎంత ఎలా సాధ్యం? పాపము లేనటువంటి జీవితం ఎలాగ సాధ్యం? మోషే అంటాడు, మోషే దేవునితోటి, నువ్వు మాతో వస్తావా రా, లేదా నేను అడుగు ముందుకేయను. నువ్వు నాతో మాతో వస్తేనే నేను ముందుకు పోయేది, లేకపోతే నువ్వు లేకుండా నీ పరిశుద్ధమైన ఆత్మ మాతో సహవాసం చేయకుండా మేము అడుగు ముందుకేయలేము. అడుగు ముందుకేస్తే ఏం జరుగుతుందో తెలుస్తుంది, తెలిస్తే వాళ్ళకి. మనకు తెలియాలంటే మనకు తెలియాలంటే ఇప్పుడు మన కళ్ళ ముందు ప్రపంచం కనపడతా ఉంది. ప్రపంచం, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వారు అనేకులు, ఇక అందరూ అనేకులు కాదు, అందరూ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆ పాపం అనేటువంటి ఊబిలో ఏం చేస్తా ఉన్నారంటే కూరుకుపోతా ఉన్నారు. వాళ్ళ దయ్యాలను ముందు పెట్టుకొని కూడా కూలిపోతా ఉన్నారు. కానీ మోషే అంటా ఉన్నాడు, నేను అడుగు ముందుకెయ్యాలంటే నువ్వు నాతోటి ఉండాలి. ఎందుకంటే ఆయన పాపాన్ని జయించగలిగే దేవుడు. పాపం అనేది ఆయనకి ఏలుకు కూడా అంటదు. ఆమేన్. కొద్దిమంది అయితే నువ్వు చెప్పే పనే లేదు. ఆ జీవితం మనిషి ఎలాగైతే ఆరు అడుగులు కనపడుతుందో అలాగనే ఆ కనిపించినంత ఆ ఆరు అడుగులు కూడా వాళ్ళ జీవితానికి పాపం అనేది స్పష్టంగా కనపడుతుంది. ఆ ఆరు అడుగుల మనిషి దేహానికి ఆ ఎలాగైతే బతుకుతా ఉన్నాడో ఆ మనిషి ఆరు అడుగుల జీవితంలో ఆరు అడుగుల దేహంలో అంత పాపం కనపడుతూనే ఉంటది. యేసు ప్రభు వారికి ఏలుకు కూడా పాపం అనేది అంటలా అంటలా అది స్పష్టం. మోషే నువ్వు మాతో వచ్చినట్లయితే మేము మిగిలిన మనుషుల వలె కాక పాపాన్ని జయించగలుగుతాం. మాకు వచ్చేటువంటి పరిస్థితులు పాపాన్ని స్వాగతించే పరిస్థితులు వస్తాయి. వచ్చి మా ఇంట్లో నిలబడండి, ఏదో చుట్టాన్ని కనుక ఇంటికి తీసిపోయి ఎలాగైతే ఉంచుకుంటామో అలాగ పాపాన్ని మనతో పాటు ఉంచుకునే పరిస్థితులు మాకు ఎదురైతాయి. కాబట్టి నువ్వు మాతో ఉండు అని మోషే దేవునిని అడుగుతా ఉంటాడు. ఇప్పుడున్నటువంటి ప్రజలందరూ కూడా నీ ప్రజలే. ఈ ప్రజలందరినీ బట్టి నీవు మాతో ఉంటేనే మా జీవితాలకు మనుగడ సాధ్యమవుతుంది. ఆయన పాపం అనేది లేని మనుషుడుగా ఉన్నాడు మనకు లాంటి జీవితాన్ని జీవించి. ఎందుకంటే ఆయన దేవుని కుమారుడు కాబట్టి. దేవునితో మాట్లాడేటువంటి మోషే పాపము లేని దేవునిని అనుసరిస్తూ ఉన్నా అని తెలిసి ఆయన గనక మనతో ఎప్పటికీ ఉంటే పాపములో పడి, అంటే మన ముందు మన ముందున్నటువంటి మన జీవితంలో ఎదురయ్యేటువంటి పాపం అనేది మనుషుణ్ణి ఏం చేస్తుందంటే చీల్చుతుంది.
మనుషుణ్ణి బతకనివ్వదు ఎక్కువ రోజులు పాపం అనేది. అందుకే చూస్తూ ఉంటే విపత్కరమైన పరిస్థితులు వస్తాయి. మనుషుల కొరకు ఎన్నో ప్రయోగాలు ఎంతో శ్రమపడి ఆ ఎప్పటికప్పటికి కొత్త కొత్తగా కనుక్కుంటా ఉన్నారు మనిషి క్షేమంగా ఉండాలని. కనుక్కుంటా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లోనే ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే అనుకోని ఆ ప్రకృతి ద్వారా వచ్చేటువంటి అనుకోని ఆపదలు మనుషుల్ని ఏం చేస్తా ఉన్నాయి అంటే ఉంచట్లే, మనుగడ అనేది లేకుండా చేసేస్తా ఉన్నాయి. ఎలాగ జరుగుతుందంటే మనుషుడు పాపానికి దాసుడైపోతా ఉన్నాడు. ఆ పాపం అనేది మనుషుల్ని ఏళ్తా ఉన్నది. వారి జీవితాల్లో ఈ పాపము గనక లేకుండా ఉంటే ముందున్నటువంటి పరిస్థితి ఏదైనా సరే, మనకెదురయ్యేటువంటి పరిస్థితి ఏదైనా సరే దానిని అణిచి జీవితాన్ని కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. కనుకనే మోషే దేవునితో మాట్లాడుతూ ఉండు, అయ్యా నువ్వు మమ్మల్ని విడిచిపెట్టి పోకు, నువ్వు మాతోటే ఉండు, ఉన్నట్లయితే మాకు మనుగడ ఉంటుంది, మేము జీవిస్తాం. పాపం అనేది మా జీవితంలో ఉన్నా సరే మేము జీవిస్తాం, ఎందుకంటే ఆ పాపాన్ని తీసివేయగలిగింది నువ్వు మాత్రమే, అందుకే మాతో పాటు నువ్వు ఉండు అని మోషే దేవునిని బతిమాలుకుంటా ఉంటాడు. బతిమాలుకుంటా నువ్వు వస్తేనే మేము ముందుకు పోయేది, లేకపోతే పోము, నువ్వు వస్తేనే ముందుకు పోయేది, లేకపోతే పోము అని మాట్లాడతాడు. నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము పదమూడవ వచనంలో రాయబడి ఉన్నది. వరుసగా పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాలు చదువుకుంటే కనపడుతుంది అక్కడ దేవుని యొక్క ప్రాముఖ్యత, మనుషునికి పాపము నుంచి వేరు చేసేటువంటి ఆవశ్యకతని దేవుడు ఉండటం వల్ల కనపడుతుంది. ఆ మనుషుని జీవితంలో ఉన్నటువంటి పాపాన్ని దేవుడు ఎలాగ తీసివేస్తాడో, దేవుడు ఉన్నట్లయితే ఎలాగ పాపము మనుషునికి ఆ లేకుండా చేస్తుందో, పాపం అనేది మనుషుని జీవితంలో ఉండకుండా పక్కకు పోతుందో కనపడుతుంది. పదమూడవ వచనం, కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును, చిత్తగించుము, ఈ జనము నీ ప్రజలే కదా అనెను. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదని అనగా, తర్వాత మోషే చెప్తాడు. పదిహేను వచనం తర్వాత చదువుకుందాం. దేవునితో మాట్లాడుతా ఉన్నాడు, నీవు కటాక్షించగలిగినటువంటి దేవుడు, పాపములో ఉన్నటువంటి మమ్మల్ని నువ్వు లే లేవనుకో, మా జీవితాలకు మేము పొద్దున్నే లెగుస్తా ఉన్నాం, ఎటు పోతే ఏం జరుగుతుందో మాకు తెలియదు. మనం మొదలు ఉదయం మొదలుకొని రాత్రి వరకు వేసే ప్రతి అడుగు కూడా అన్నీ కూడా మేలు జరుగుతుందనే వేస్తాం. ఎవడన్నా అటు పోతే అపాయం వస్తుందని తెలిసి కూడా పోతారా? ఎవరు పోరు. వాళ్ళు వేసే ప్రతి అడుగు కూడా వాళ్ళ ఆలోచన ఏంది, మేలు జరుగుతుంది, మనకి నిమ్మలంగా ఉంటాం, మనకి ఏ హాని తగలదు అనే కదా అడుగు వేసేది. ఈ అడుగుల్లో కొన్నిసార్లు ఏమవుతుందంటే పొరపాటున లేకపోతే ఏదో ఒక విధంగా వాళ్ళ మీద ఉన్నటువంటి ఆ శాపాలను బట్టి, వారి వారి వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి పాపాలను బట్టి ఏం జరుగుతుందంటే పాపము ఆ మనుషుణ్ణి నిలువున ముంచేస్తుంది. దేవుడు కనుక ఉన్నట్లయితే, ఆయన కటాక్షము మనతో ఉన్నట్లయితే, మోషే అంటా ఉన్నాడు, నీ కటాక్షం నా మీద ఉన్నట్లయితే నీవు నీ ప్రజలను బట్టి మా మధ్యలో ఉండు. నాయకుడుగా నిలబెట్టినటువంటి నీవు నీవిచ్చేటువంటి వాక్యము చేతనే నడిపించబడాలి, వాక్యము చేతనే నడిపించబడాలి. అప్పుడు నీ యొక్క సహవాసంలో యేసు ప్రభు వారి విషయంలో కూడా ఇందాక రాయబడ్డది. ఆయన హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదిహేనులో మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనివాడు కాడు కానీ, అంటే మన యొక్క బరువు బాధ్యతలన్నిటిలో మనకు ఎదురయ్యేటువంటి ప్రతి సిచ్యువేషన్లో, సంఘటనలో ఆయన మనతో పాటు ఉండి ఆ అనుభవాన్ని ఆయన కూడా పొందుకుంటా ఉన్నాడు. అంటే దేవుడు మనతో ఉండి మనకు ఎదురయ్యే ప్రతి పరిస్థితిని కూడా మనం ఏ రీతిగా అనుభవిస్తూ ఉన్నామో దేవుడు కూడా ఈ పరిస్థితిని అనుభవిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనతో ఉన్నాడు, దేవుడు మనతో ఉన్నాడు. కనుకనే మోషే, నీ కటాక్షం నా ఎడల ఉన్నట్లయితే, నా ఎడల నీ కటాక్షం ఉన్నట్లయితే, పదమూడవ వచనం, దయచేసి ఆ అప్పు దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును, చిత్తగించము, ఈ జనము నీ ప్రజలే కదా. నీ ఉద్దేశం ఏమిటో నాకు తెలియజేసినట్లయితే నీ చిత్తానుసారంగా నీ ప్రజలమైన మేము ఈ త్రోవలో నీవు మాకు చూపినటువంటి ఈ ప్రయాణంలో నీ సహవాసంలో మేమేం చేస్తామంటే పాపాన్ని జయిస్తాం. మా ముందు నిలబడినటువంటి పాపాన్ని జయిస్తాం. లోకంలో మా ముందున్నారు చాలా మంది, ప్రపంచం కనపడతా ఉంది. ఈ ప్రపంచంలో మాకు వలె ఉన్నటువంటి ఈ ప్రజలు పాపాన్ని జయించలేక నశించిపోయారు.
ఈ ప్రజలు మా కళ్ళ ముందున్నటువంటి ప్రజలందరూ నశించిపోయారు. మేము నశించకుండా ఉండాలంటే నీవు చిత్తగించము, నీవు మాతో పాటు ఉండాలి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా నీ ప్రజలు. ఆమేన్. మనం దేవుని ప్రజలమంట. దేవుని ప్రజలమైనప్పుడు మన మీద ఆయన యొక్క కటాక్షము ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఎదురయ్యేటువంటి ప్రతి పరిస్థితి కూడా మనకి లొంగిపోతుంది. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిస్థితులని మనకి లోపరిచేటువంటి దేవుడు, వచ్చేటువంటి పాపాన్ని మనకి లోపరిచే దేవుడు. పాపానికి మనం కాదు లోపడేది, ఆ పాపమే మనకు లోబడుతుంది. ఎందుకంటే ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. పాపము లేనివాడుగా ఉన్నటువంటి మనుషుల్ని మనము మన జీవితాల్లో నిలుపుకున్నట్లయితే మనం కూడా పాపము లేనివారుగానే ఉంటాం. పాపము కలిగిన మనము, ఆయన పాపము లేనటువంటి మనుషుడు కనుకనే మనతో పాటు ఉండాలి. నీ సన్నిధిని నాతో ఉంచుతా అని చెప్పని అంటా ఉన్నా, బాగానే ఉంది, బాగానే ఉంది. ఇదే సన్నిధిని మాతో ఉంచని ఉంచని ఎడల, మాతో నువ్వు కనుక లేకపోతే రావద్దు. ఆ నీ సన్నిధి మాతో కనుక లేకపోతే మేము ముందుకు వెళ్ళం, రావద్దు కాదు, మేము ముందుకు వెళ్ళం. నీ సన్నిధిని మాతో ఉంచినట్లయితేనే మేము ముందుకు పోయేది. ఆమేన్. ఈ జీవితాన్ని కలిగి ఉన్నారా లేదా? ఎదురయ్యేటువంటి ప్రతి ఆ పాపం అనేటువంటి ముళ్ళుని, ఎదురయ్యేటువంటి ప్రతి ఇహలోక మాలిన్యాన్ని కడిగేయాలంటే ఈయన మనతో ఉండాలి. చివరిగా పదిహేను వచనం, మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మను తోడుకొని పోకుము, నా ఎడలను నీ ప్రజల ఎడలను నీవు కటాక్షము కలిగినది దేని వలన తెలియబడును? నీవు మాతో వచ్చుట వలననే కదా. అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడదుమని ఆయనతో చెప్పెను. నీ సన్నిధి మాతో ఆ పదిహేను వచనంలో రాని ఎడల ఇక్కడ నుండి మమ్మల్ని తోడుకొని పోకుము, నీవు కనుక మాతో పాటు రాకపోతే మమ్మల్ని తీసుకుపోవద్దు, నువ్వు మాతో ఉండకపోతే మేము ఒక అడుగు ముందుకు వేయలేము, మమ్మల్ని ఒక అడుగు ముందుకు కూడా వేయనియొద్దు. అంటే నీవు వస్తానంటేనే మమ్మల్ని తీసుకొని పో. ఆమేన్. ఎందుకంటే పరిస్థితులు మనుషుణ్ణి ఎప్పుడైనా సరే పవిత్రంగా పూర్ణంగా ఉంటే, అంటే ఏ విధమైనటువంటి పాపము లేకుండా ఉంటే ఏ పరిస్థితి ఏది కూడా ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు. జీవితం అంతా ఖర్చు పెట్టుకొని జీవితం అంతా ఖర్చు పెట్టుకుంటారు. పరిస్థితులకి ఏమవుతారంటే చీల్చివేయబడతారు. వారి వారి వారికి ఎవరికో ప్రతి ఒక్కరికి ఉంటది కదా హృదయంలో వారు కొలుచుకునేటువంటి వారు. అటువంటి వారి జీవితాలు కనుమరుగైపోయినాయి, పరిస్థితులకి తారుమారైపోయినాయి. కానీ యేసు ప్రభు వారి జీవితంలో ఎన్నో ఎదురైనాయి, ఎన్నో పరిస్థితులు ఎదురైనాయి. కానీ యేసు ప్రభు వారు తారుమారు కాలే. ఆమేన్. దేవునికి మహిమ కలుగును కాక, శక్తిమంతుడైనటువంటి క్రీస్తుకి ఘనత కలుగును కాక. పరిస్థితులను ఆయన తారుమారు చేసిండు, కానీ పరిస్థితులకి మన ప్రభువు తారుమారు కాల. మనల్ని కూడా కానియ్యడు. మనల్ని కూడా ఈ పరిస్థితులకి ఉన్న పాపాన్ని బట్టి అప్పచెప్పడు. ఎందుకంటే పాపము లేని ఆయన మనతో ఉన్నాడు. పాపములో మనల్ని పడనీయడు. మన అడుగు ముందు పడ్డదంటే ఆయన మనతో ఉన్నాడని అర్థం. దేవుడు అలాగనే మోషే మాట ప్రకారంగా వారితో ఉంటానే ఉంటాడు. ప్రతి గడియలో, ప్రతిరోజు కాదు, ప్రతి గడియలో వారికి ఆయన యొక్క మార్గాన్ని తెలియజేసుకుంటూ పోతూనే ఉంటాడు. కృప చూపించి మనతో ఉండే మన దేవునికి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ కృప చొప్పున నాయన ఈ యొక్క అయ్యా ఇదిగో వాక్యమును దీవించమని, ఎదురయ్యేటువంటి ప్రతి పాపముతో కూడుకున్న పరిస్థితికి సమాధానము చెప్పువాడవు నీవు. ఎందుకనగా లోకంలో ఈ భూమి మీద పాపము లేనటువంటి వారు ఎవరన్నా ఉంటే అది నిజమై ఉన్నటువంటి పాపమును జయించినటువంటి క్రీస్తు అయిన నీవు మాత్రమే. నిన్ను తండ్రి మా జీవితాలలో నిలుపుకొని అడుగు తీసి అడుగు వేస్తూ ఉండగా నీ సాహచర్యమును, నీ పరలోకపు సహవాసమును నీ యందు భయభక్తులు నిలుపున నీ బిడ్డలందరికీ అనుగ్రహించి, ఏ పరిస్థితి అనగా ఏ పాపము నీ బిడ్డలను ఏలుబడి చేయకుండా నీవు పాపమును జయించిన రీతిగా నీ ప్రజలు నీ సహవాసము చేత పాపమును జయించినట్లు నీ కనికరమును కుమ్మరింపచేయమని ఈ మనవులను మీ పాదముల యొద్ద ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన దేవుని సహవాసము మనకు తోడై ఉండును కాక. ఆమేన్, ఆమేన్.